ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను పునరుద్ధరిస్తున్న, బలపరచగలుగుచున్న, ఆలోచింపచేయుచున్న దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదినము దేవుడు తన కృప ద్వారా ఈ విధముగా దేవుని యొక్క మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు ఇస్తున్నటువంటి సమయాన్ని బట్టి, ఈ యొక్క అవకాశమును బట్టి దేవాతి దేవునికి నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీ అనుదిన ప్రార్థనలో ఈ వాక్య ధ్యానములు కొనసాగించబడుట కొరకును, అనుదినము అదే రీతిగా మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 57వ అధ్యాయము 21వ వచనము. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు ఏ విధంగా తన జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు అనే విషయాలు బయలుపరచబడుట మనము గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. స్నేహితులారా, ప్రతిరోజు అనుదినము మనము ఎంతో ఈ విశాలమైనటువంటి ప్రపంచంలో ఎంతో మందిని నిత్యము గమనిస్తూ ఉంటాము. అందులో కొంతమంది జీవితాలను గమనించినప్పుడు సంతోషమును, నెమ్మదిని, సమాధానమును, తృప్తిని అనుభవించలేని విచారకరమైన పరిస్థితులను, విచారకరమైనటువంటి పరిస్థితుల్లోనే జీవిస్తున్నటువంటి వారిని అనుదినము చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే అతనికి లేక ఆమెకు తన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు బట్టి అవి మంచివి కావచ్చు, చెడువు కావచ్చు, మంచి అనేది అంగీకరించలేనటువంటి పరిస్థితి కావచ్చు. అలాంటి పరిస్థితులు కలిగినటువంటి వారి జీవితాలను ఎలాంటి నెమ్మది లేని స్థితిని వారు అనుభవిస్తారో మనం చూస్తాం. ఎగ్జాంపుల్గా, ఉదాహరణకు మనం చూసినప్పుడు కొంతమందికి ఎన్నో విషయాలను సరిది చెప్పినప్పటికీ, మంచి మాటలను బోధించినప్పటికీ, వారి వారి గుణలక్షణాలను మార్చుకోవడానికి అవకాశాలను ఇస్తూ మారాలని తెలియజేస్తూ ఉంటున్నప్పటికీ అంగీకరించలేనటువంటి మనస్తత్వము కలిగిన వారు ఎందరో తమ జీవితాలను నెమ్మది లేని స్థితికి పోగొట్టుకుంటున్నటువంటి వారిగా చూస్తూ ఉంటున్నాం. మరొక విషయాన్ని మనం చూసినప్పుడు, మనిషిలో ఎప్పుడు కూడా మనం గమనించినప్పుడు నెమ్మది అనేది లేకపోవడానికి కారణము ఏంటి అనే విషయాలను మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే చదవబడినటువంటి వాక్య భాగంలో దుష్టులకు నెమ్మది ఉండదని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దుష్టులకు నెమ్మది ఉండదు. ఎందుకు? వీరు ఓర్వలేనితనానికి అలవాటు పడ్డారు, వీరు అసూయ ద్వేషములకు అలవాటు పడ్డారు, వీరు ఒకరు బాగుపడితే ఇష్టపడలేనటువంటి స్థితికి వచ్చినారు, నా అనేటటువంటి గర్వముతో ఉన్నారు, ఏది చెప్పినా వినాలనేటటువంటి స్వభావముతో లేరు. అందుకే ఏది చూసినా, ఏది చేసినా, ఏది తృప్తి ఇవ్వలేనటువంటి పరిస్థితికే వీరు మిగిలిపోతున్నట్లుగా మనం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దుష్టులు అనేటటువంటి మాటలోనే దాని భావం అంతా దాచబడి ఉంది. వంకర బుద్ధి, తన చుట్టూనటువంటి ఎంతమంది సంతోషంగా ఉండని, ఎంతమంది ఆనందాన్ని అనుభవించని, వీరు మాత్రము అనుభవించడానికి ఇష్టపడరు, వారు ఎదుటివారు కూడా అనుభవించడానికి ఇష్టపడరు. అందుకే వీరికి దుష్టులకు అసాధ్యమైంది ఏదయ్య అంటే నెమ్మదిగా ఉండడము అసాధ్యమైంది. ఈరోజు ఒకరు సంతోషంగా ఉండడం వాళ్ళు చూడలేరు, ఒక కుటుంబము దీవించబడడం వారు చూడలేరు, ఒకరు బ్రతుకు మార్చబడడం వారు చూడలేరు. వీరెందుకు బాగుపడ్డాడ్రా, వీనికి ఎందుకు ఉద్యోగం వచ్చిందిరా, వీరెందుకు దీవించబడ్డారు అనేటటువంటి అసూయతో నింపబడినటువంటి వారుగా నెమ్మదిని కోల్పోతూ ఉంటున్నారు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసినటువంటి మాట ఏంటంటే, వీరి అంతరంగ హృదయమే సరి అయినదిగా లేదు. వంకర బుద్ధితో ఎప్పుడూ జగడములకు, ఎప్పుడూ దురాశలకు, చెడు బుద్ధికి, చెడు ఆలోచనలకు, ఓర్వలేనితనానికి, ద్వేషముకు, ఇలాంటి విషయాలకు అవకాశం ఇస్తూ వారు నెమ్మదిగా ఉండరు, ఎదుటి వ్యక్తిని కూడా నెమ్మదిగా ఉంచరు. చాలా సందర్భాలు సంఘంలో కానీ, సమాజంలో కానీ, కుటుంబాలలో మీరు చూడండి, మనం అందరం చూస్తున్నటువంటి వారం.
వారు మనశ్శాంతిగా బ్రతకరు, వారి చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా మనశ్శాంతిగా బ్రతకని ఇవ్వరు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇలాంటి దుష్టులు నెమ్మదిగా ఉండలేరు, సమాజమును నెమ్మదిగా ఉంచలేరు అనేది దేవుడు బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఇందులో మనం చూసినట్లయితే ఇద్దరు వ్యక్తులను ఎగ్జాంపుల్గా మీ ముందుంచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఇందులో మొదటి వ్యక్తి హామాను. ఎంత ఓర్వలేనితనం అంటే, తన ముందున్నటువంటి మొర్దెకై వారి యొక్క సమాజము అక్కడ దీవించబడము, ఆశీర్వదించబడము, కాపాడబడము, సంరక్షించబడము ఇవన్నీ ఆయనకు ఇష్టం లేదు. ఆయనకి ఇష్టమైంది ఏంటంటే, ఆయన దుష్టత్వం ఏంటంటే, వంగి నాకు నమస్కారం చెయ్యాలి అని, నా చెప్పు చేతుల్లో ఉండాలి అని, నేను చెప్పినట్టు వినాలి అని ఆయన మొర్దెకైని గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. అలాంటి దుష్టత్వము అనేది అతని నెమ్మది లేని స్థితి, నిద్రపట్టట్లేదు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు, ఎలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాదు. చివరికి తన శిక్షను తాను తవ్వుకున్న గోతిలో తానే పడి చనిపోయినాడు. ఎంత భయంకరంగా చనిపోయినాడో బైబిల్ గ్రంథంలో మనం హామాను చూస్తాం. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా యేసు ప్రభులతో సుమారుగా మనం అనుకుంటే 3.5 సంవత్సరాల సేవా పరిచర్యలు తిరిగినాడు అనుకోండి. ఎప్పుడు ఆయన దుష్టత్వం నుంచి బయటికి రాలే. ఎప్పుడు ఏ విధంగా వెతుకుదామా, ఎక్కడ గొప్పవాడిగా నేను పేరు ప్రఖ్యాతలు పొందుకుందామా ఆయన దుష్ట స్వభావంతో నింపబడి ఉన్నాడు. కాబట్టి ఆ దుష్టత్వం ఆయన జీవితాన్ని నాశనం చేసింది. నిజమే ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ఈ వాగ్దాన వాక్య ధ్యానం ద్వారా దేవుడు మనల్ని ఆలోచింపచేస్తుంది ఏంటంటే, దుష్టత్వము అనేది ఏ బ్రతుకును కూడా మార్చలేదండి. దుష్టత్వము అనేది ఏ కుటుంబాన్ని కూడా సరిదిద్దలేదు అండి. దుష్టత్వము అనేది ఏ వ్యవస్థను కూడా బాగు చేయలేదండి. మనిషే బాగలేనప్పుడు, మనిషి ఆలోచనను బాగలేనప్పుడు ఎదుటి వ్యక్తి బాగుండాలని ఎట్లా కోరుకుంటాడండి? అందుకే నెమ్మదికి సమాధానానికి కారణం ఏందని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుందంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. నువ్వెట్లా బ్రతకాలనుకుంటున్నావో నీ పొరుగువాడు కూడా అట్లా బ్రతకాలని ఇష్టపడు. అప్పుడు నెమ్మదిగా బ్రతకగలుగుతావు. ఈరోజు నేను నెమ్మదిగా బ్రతుకుతున్నానని చెప్పే స్థాయిలో మనము ఉన్నామా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలా. ఒకానొక సందర్భంలో ఒక కథ ద్వారా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇద్దరు స్నేహితులు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ఒక అడవిలో పడి.
చీకటయింది, రాత్రికాలం అయింది. రాత్రికాలంలో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఒకడు ఆకాశం వైపు చూసినాడు. అయ్యో, ఇంతగానము చుక్కలున్నాయే, ఇలాంటి గొర్రెలు నాకుంటే ఎంత బాగుండును అనుకున్నాడు. ఇంకొకడు అనుకుంటున్నాడు దుష్ట ఆలోచనతోటి. మరొకడు ఏమంటున్నాడు అంటే, ఈ ఆకాశం ఉన్నదే, ఇంత పెద్ద భూమి నాకుంటే ఎంత పచ్చిక బయళ్ళు నేను ఆనందిస్తుంటే అన్నాడు. నువ్వెక్కడ మేపుతావు అని అతడు, నీవు నా చేనులో అనగా ఈ పొలం లాంటి ఆకాశం లాంటి పొలంలో నువ్వెట్లా మేపుతావు అని ఒక్కరికొకరు పోట్లాడుకొని కొట్లాడుకొని చచ్చిపోయినారు. ఈ కథలో ఉన్నటువంటి భావం ఏంటంటే, దుష్టత్వము అనేది మనలో ఉండగా మనము నెమ్మదిని అనుభవించలేము. ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనము దుష్టత్వం ద్వారా నెమ్మదిని కోల్పోతున్నామా? మంచి స్వభావం ద్వారా మనశ్శాంతిని కొని తెచ్చుకోగలుగుతున్నామా? మనల్ని మనం ఆలోచించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, దుష్టత్వము కలిగినటువంటి ఏ మానవుడు కూడా సంతోషాన్ని తృప్తిని అనుభవించలేడు అనేది నీ వాక్యం ద్వారా బయలుపరుస్తూ ఉంటున్నావు. అలాంటి దుష్టత్వంలో మేము నివసిస్తూ ఉంటే, అలాంటి ఓర్వలేనితనము, అసూయ ద్వేషములతో మేముంటే మేము సంతోషించలేము, ఆరోగ్యముతో ఉండలేము, ఆనందించలేము, అలాగూ అని సమాజాన్ని కూడా ఆనందంగా ఉంచలేము. అలాంటి దౌర్భాగ్య పరిస్థితికి, నెమ్మది లేని పరిస్థితికి మేము కృంగిపోతూ ఉంటున్నాం, కూలిపోతూ ఉంటున్నాం అనే ఆలోచన మా ముందుంచి బలపరుస్తున్నందుకు, ఆలోచింపచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము ఇట్లా దుష్టత్వము కలిగి నెమ్మది లేని పరిస్థితిని అనుభవిస్తూ ఉంటున్నట్లయితే ఆ లోపము నుంచి, బలహీనత నుంచి మమ్మల్ని బయటకు తీసుకుని రమ్మని, నెమ్మదిని సమాధానమును ఇవ్వగలిగిన నీ యొక్క స్వరము ద్వారా, నీ యొక్క గుణలక్షణాల ద్వారా మేము బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి, దేవా ఇది నా జీవితంలో జరగాలి అని ఎవరైతే హృదయపూర్వకంగా మనస్సాక్షిని ఒప్పింపజేసుకుని ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.